శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారు వారి యొక్క జీవితంలో ఎక్కువ ధనం సంపాదించే సమయం ఏ సమయంలో వస్తుంది, అలాగే వారి జీవితంలో బాగా నష్టపోయే విషయాలు ఎప్పుడు జరగచ్చు, ముఖ్యంగా ఏ దశ వీళ్ళకి రాణిస్తుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. అందరూ ఒకే రాశిలో ఒకే లగ్నంలో జన్మించినప్పటికి కూడా వారి యొక్క జీవన విధానం ఒకే విధంగా ఉండకపోవడానికి కారణం ఆ రాశి యందు ఉన్నటువంటి నక్షత్రాల ప్రభావం. మరి వృషభ రాశిలో కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాలు ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్గా తో కూడుకున్నటువంటి నక్షత్రాలు. కృత్తికా నక్షత్రానికి సుబ్రహ్మణ్య స్వామి అధిదేవతగా ఆధీనంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. వీళ్ళు చిన్న వయసులోనే అన్ని రకాల విద్యలు నేర్చుకొని వారు జీవితం ఈ జన్మ ఎందుకు తీసుకున్నారో దాంట్లో పరిపూర్ణతగా వారి యొక్క గమ్యాన్ని తొందరగా చేరుకోవడం జరుగుతూ ఉంటుంది. అందుకంటే వీళ్ళ యొక్క దశ రవి మహాదశలో ప్రారంభమవుతుంది. అందుకని వీళ్ళు పుట్టడమే బాగా స్థిరపడినటువంటి ఒక ఉన్నత స్థాయి కుటుంబంలో జన్మించడం జరుగుతూ ఉంటుంది. ఇది సుమారుగా నాలుగున్నర సంవత్సరాల నుంచి సంవత్సరం అటు ఇటు ఉంటుంది. దాని తర్వాత వచ్చే చంద్రమహాదశ వీళ్ళకి చంద్రుడు ఇదే రాశిలో ఉచ్చులో ఉండడం వల్ల చాలా వరకు వీళ్ళకి పదమూడు పద్నాలుగు సంవత్సరాలు వచ్చేదాకా కూడా చాలా గారాబంగా పెరుగుతారు. దాని తర్వాత వచ్చినటువంటి కుజ మహాదశ అంటే ఇరవై సంవత్సరాలు, ఇరవై ఇరవై రెండు సంవత్సరాలకే వీళ్ళు అత్యున్నతంగా వారు ఏదైతే అనుకుంటారో గొప్ప ఇంజనీరింగ్ కాలేజీ అవ్వచ్చు, ఏదంటే ఏదైనా సివిల్స్ లాంటిది రాయొచ్చు. మొత్తం మీద ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకే అటు గవర్నమెంట్ సర్వీస్లో కానీ లేదంటే ఏదైనా ఉన్నత స్థాయి ప్రైవేట్ సర్వీస్లో కానీ తొందరగానే సెటిల్ అవ్వడం జరుగుతుంది. వీరికి ఏదైతే నచ్చుతుందో అదే పని చేస్తారు తప్ప వీరికి నచ్చని పని జీవితంలో ఎప్పుడూ కూడా చేయరు. బంధువులనైనా స్నేహితులనైనా చాలా ఉత్తమంగా ఉన్నవారిని ఎన్నుకుంటారు. ఏమాత్రం వారికి తేడా కనిపించినా అక్కడికక్కడ వారిని కట్ చేసి జీవితంలో మళ్ళీ వారి వంక చూడకుండా వీరు గమ్యస్థానం చేరడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా రవి చంద్ర కుజ మహాదశలోనే సెటిల్ అయిపోయి దాని తర్వాత వచ్చే రాహు మహాదశ అంటే వీళ్ళకి నలభై నలభై రెండు అటు ఇటుగా వచ్చే వరకు కూడా జరిగే రాహు దశ చాలా విపరీతమైనటువంటి రెండు రకాలుగా ధన సంపాదన చేయడం జరుగుతూ ఉంటుంది. తొందరగానే వీళ్ళు సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. నలభై నుంచి ఇంచుమించుగా మనకి యాభై ఆరు యాభై ఏడు దాకా రిటైర్మెంట్ లోపు అనుకో అటు ఇటుగా గురు మహాదశ, ఇది న్యాయంగా నిజాయితీగా ధనం సంపాదించి దాని తర్వాత వచ్చే శని మహాదశ వీళ్ళకి అంటే ఇంచుమించుగా కొంతమందికి యాభై ఎనిమిది అరవై తర్వాత వస్తుంది. అది మాత్రం అంటే అందుకే వృషభ రాశిలో వాడు ప్రారంభంలో బాగా ఇంప్రూవ్ అయ్యి చివరిలో కొంత ఇబ్బంది పడ్డా కూడా కారణం అవుతుంటుంది. బట్ ఏదైనా ఈ కృత్తికా నక్షత్ర జాతకులు ఇంచుమించుగా థర్టీ ఇయర్స్ లోపులోనే వెల్ సెటిల్డ్. దాని తర్వాత వచ్చే రోహిణీ నక్షత్రం, ఇది ఈ నక్షత్రానికి అధిదేవత బ్రహ్మ అంటే సృష్టికర్త. అందుకని వీళ్ళు ప్రతిదీ కూడా కొత్తగానే తయారు చేయాలనుకుంటారు. ఒకళ్ళు చేసిన దాన్ని వీళ్ళు అనుకరించకుండా వీళ్ళ స్టైల్లోనే వీళ్ళు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అన్ని విషయాల్లో కూడా ఒక వాహనం కొనాలన్నా ఒక ఫుడ్ తినాలన్నా క్వాలిటీ అనేవి ఎన్నుకుంటూ ఉంటారు. వీళ్ళ దశ చంద్రమహాదశలో ప్రారంభమవుతుంది. అంటే ఇంచుమించుగా పది సంవత్సరాల నుంచి సంవత్సరం వరకు ఉండొచ్చు. అదే టైంలో వీళ్ళు చాలా గారాబంగా పెరుగుతారు. దాని తర్వాత వచ్చే రవి మహాదశ వీళ్ళకి విద్య సంబంధించింది, ఇంచుమించు పదిహేను పదహారు. దాని తర్వాత వచ్చే కుజ మహాదశ, అది మూడవ దశ. అంటే ఎటు చూసినా కూడా ఇరవై రెండో సంవత్సరం దాకా కొద్దిగా అటు ఇటుగానే పెద్దగా ఊగిసలాడుతూనే ఉంటారు. ఇరవై రెండు ఇంచుమించుగా ఇరవై నాలుగు దాటిన తర్వాత వచ్చే రాహు మహాదశ వీళ్ళని చాలా విశాలమైనటువంటి ప్రపంచంలోకి తీసుకెళ్తూ ఉంటుంది అన్నమాట. అది అది విదేశీయానం అవ్వచ్చు, పెద్ద పెద్ద సిటీస్ అవ్వచ్చు. ఆ టైంలో వీళ్ళు చాలా అంటే ఇంచుమించుగా మీరు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలోనే జీవితం ఉన్నతంగా సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఇదే టైంలో గృహాన్ని నిర్మిస్తారు, వివాహం జరుగుతుంది, బాగా జీవితంలో సెటిల్ అవుతారు. దాని తర్వాత వచ్చినటువంటి అంటే రాహు మహాదశ తర్వాత వచ్చే ఐదవ మహాదశ కొద్దిగా వీళ్ళకి గురు మహాదశ అంత సక్సెస్ని అయితే ఇవ్వదు. అది కొంతమందికి ఇవ్వచ్చు, కానీ మొత్తం మీద వీళ్ళ జీవితం ఫార్టీ ఇయర్స్ లోపలనే సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా మృగశిర నక్షత్రం, వీళ్ళు కుజ మహాదశతో వీళ్ళ జీవితం స్టార్ట్ అవుతుంది. అందుకని ఒక ఐదు ఆరు సంవత్సరాల వరకు బాగానే ఉంటారు. దాని తర్వాత వచ్చినటువంటి రాహు మహాదశ ఇంచుమించుగా పద్దెనిమిది ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల దాకా విద్యలో సక్సెస్ కాలేకపోవడం, ఏదైనా ఒక సరైనటువంటి మార్గంలో వెళ్లకుండా రకరకాలుగా వాళ్ళ లైఫ్ మలుపు తిప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇంచుమించుగా ఇరవై నాలుగు తర్వాత ఇరవై నాలుగో సంవత్సరం తర్వాత వచ్చినటువంటి గురు మహాదశ వీళ్ళని జ్ఞానోదయం అవుతుంది. అక్కడి నుంచి నలభై సంవత్సరాల లోపల వివాహం కూడా వీళ్ళకి గురు మహాదశలోనే జరుగుతుంది. దాని తర్వాత జీవితంలో సెటిల్ అవ్వడం, మంచి మార్గంలోకి వెళ్ళడం, గత జన్మలో గత రాహుదశలో జరిగిన తప్పులు సరిదిద్దుకోవడం, ఇవన్నీ కూడా ఫార్టీ ఇయర్స్లో సెటిల్ అవుతారు. ఫార్టీ నుంచి వచ్చినటువంటి శని మహాదశ మళ్ళా జీవితం చాలా స్ట్రగుల్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇంచుమించుగా యాభై ఐదు అరవై సంవత్సరాల వరకు చాలా స్ట్రగుల్ పడి దాని తర్వాత వచ్చే బుధ మహాదశలో ప్రశాంతంగా వెళ్ళడం, మళ్ళా వృత్తిలో మార్పు జరిగి వేరే వృత్తిలో ఇంచుమించుగా డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాల దాకా వీళ్ళ జీవితం గడుస్తూ ఉంటుంది. ఇది వృషభ రాశి వారికి సంబంధించినటువంటి దశలు. అంటే అందరికీ ఒకలాగా ఉండదు. ఆ వీరు జన్మించినప్పుడు ఈ వృషభ రాశిలో జన్మిస్తారు కాబట్టి కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు రవి యొక్క స్థితిని బట్టి, రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారు చంద్రుని యొక్క స్థితిని బట్టి, మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు కుజుని యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటాయి. దాని తర్వాత వచ్చే దశలు ఆ గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటేనే జాతకుడి యొక్క గ్రాఫు చాలా అనుకూలంగా వెళ్తుంది. ముందు ముందు రాబోయే దశలు ఆ దశకు సంబంధించినటువంటి గ్రహాలు పాపులై ఉన్నా, పాపగ్రహాలతో పీడించబడుతున్నా జీవితంలో జాతకుడు ఆ సమయంలో సక్సెస్ కాలేకపోతుంటాడు. ఇవన్నీ మీరు వ్యక్తిగతంగా మీ యొక్క తెలిసిన మంచి ఆస్ట్రాలజీని తీసుకొని దాని ప్రకారం నడుచుకుంటే ఎప్పుడు సక్సెస్ ఉంటుంది, ఎప్పుడు ఏ ఇబ్బంది రావచ్చు, ఆ ఇబ్బందిలో మనం ఎటువంటి పరిహారం చేసుకోవాలని ఇంచుమించుగా వ్యక్తిగత జాతకం బట్టి ఆధారపడి ఉంటుంది. స్వస్తి.